హలో.
పాలు.
అయ్యా, కుర్చీలో పెట్టాను చూడు, నానమ్మ కుర్చీలో.
ఎగ్ దోశ వేసాను.
నేను వెళ్తున్నాను అయితే.
వాళ్ళు వెళ్ళిపోయారా? గిరగచ్చకాయ లోపల ఉంది, పట్టురమ్మ. 20 చాలు, ఉంచుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా శ్రీమతి గారు ఈరోజు టిఫిన్ అయితే పెట్టారండి.
శ్రీమతి గారా, అక్కయ్య గారా? చూసావా, శ్రీమతి గారిని సపోర్ట్ ఇచ్చేస్తున్నాడు.
అక్కయ్య గారు ఆమ్లెట్ అయితే శ్రీమతి గారు తెచ్చిచ్చారు.
అదే. ఈరోజు మాకు టిఫిన్ ఎగ్ దోశ ఒకటి, మామూలు దోశ ఒకటి అండి. ఏ ఊరు బుజ్జా? నాగి, ఏ ఊరు? జాగ్రత్త, పడిపో. కొంచెం కారము, సాల్ట్ చల్లుతావా? సరిపోతుంది. చల్లమ్మా. సరిపోతుంది. అత్తమాట ఏదో ఒకటి మర్చిపోతారు మీ అన్నదమ్ములు ఇద్దరు. ఇంకో పట్టుకో. ఇందాకేమో గడకత్తి మర్చిపోయాడు రాగాల.
వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎత్తి అలవాటు అయిపోతుంది అప్పుడు.
ఏడిసాడుగమ్మా. ఏళ్ళు నోట్లో పెట్టుకుని చుప్పేస్తున్నాడు ఆకలేసి. పాలిస్తే ఇంకా ఏళ్ళు జోలికి వెళ్ళడం. ఎగ్ దోశ అండి.
హాయ్ అండి. వచ్చి గేదెలు నొప్పి తీసి పేడ తీసానండి. గేదెలు అయితే గోతుల్లోకి వెళ్ళినాయి.
ఏంటి ఆరిపోయింది అది.
మాకు వాన వస్తుందండి. నేను చిన్న చెట్లు అయితే కూర్చున్నా.
తడిసిపోతున్నానని గబగబా షెడ్లో కురికాను. ఇప్పుడు ఏంటున్నాను, ఇంటికి తీసుకెళ్ళి దించుతున్నావా, గడ్డి కోసుకొచ్చుకుంటావా?
ఇంటికాడ దింపేస్తాను. అన్నాడు ఆడే వేసుకొస్తాడు.
నడు అయితే.
ఇద్దరం ఉండి నేను గేదెల కాడ ఎట్టనా?
నడు, ఫోన్ తడిసిపోతుంది. కర్ర ఎక్కడ వేసానా?
ఇక్కడ వేసి ఇక్కడ ఉండి బండి అక్కడ ఎట్టేస్తాను. అవి కుడితే అది తెచ్చాను. ఇదిగో గొడుగు కట్టుకెళ్ళి పెట్టి వస్తాను.
నన్ను ఇంటికాడ దించేస్తాడంటండి మా ఆయన గారు. ఎందుకంటే మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి అయితే గడ్డికి వస్తాడంట, మా ఆయన గారు గేదెల కాడ ఉంటాడంట. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఇంత వర్షం వస్తున్నా మీరు పనికి వెళ్ళారు, నేను ఇప్పుడే వచ్చాను గేదెల కాడ నుంచి. మా అమ్మ బుట్టాయిగూడెం వెళ్తుందండి. పెద్దన్నయ్య వాళ్ళ అబ్బాయిది రేపు పొద్దున్న పెళ్ళి. బస్సు ఎక్కిస్తాకైతే వచ్చాను. బస్సు కోసం అయితే చూస్తుందండి, జంగారెడ్డిగూడెం బస్సు కోసం. సేమదుంపండి ఉడకబెట్టాను కుక్కర్లో, తొక్కలైతే తీస్తాను. బుడ్డిబాబు ఎడుతున్నాడు. మా అమ్మాయి ఉల్లిపాయలు కోస్తుంది. టమాటా వేస్తావమ్మా? చిలకడ దుంపలు అడిగాను నిన్న సంతలో, లేవన్నారు. ఇది వాతమే అది వాతమే, తీసేయమ్మ టమాటా వద్దు కానీ. తొక్క మట్టు భలే వచ్చేస్తుంది.
ఎంతసేపు వేస్తావు? కళ్ళు అవుతున్నా.
కరువు పని డబ్బులు ఆడతాకే ఫోటోలు తీస్తుంది సరస్వతి.
నన్ను తీసిన.
కరువు పని మేడం గారండి ఫోటోలు తీసుకుంటున్నారు.
కళ్ళు.
మా ఆయన గారిని అయితే ఫోటో తీస్తున్నారు.
వెంటనే.
రెప్పలు ఆల్చు.